హాయ్ అండి, మా సండే స్పెషల్ అంటే chicken fry. ఇదైతే ఎవరైనా ఈజీగా 15 నిమిషాల్లో చేసుకోవచ్చు. అలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ వేసి అవి బాగా వేడైన తర్వాత దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకున్నాను. అవి కొంచెం రంగు మారిన తర్వాత చికెన్ వేసుకున్నాను. స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లము, 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ఉప్పు వేసి, అలాగే కొంచెం మెంతి కూర కూడా వేసి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒక చిన్న టీ గ్లాసులు వాటర్ పోసుకొని మళ్ళీ బాగా ఉడికించుకున్న తర్వాత ఒక టమాటో కూడా వేసుకొని అది కూడా ఉడికిపోయిన తర్వాత కొంచెం మసాలా వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వాటర్ అంతా పోయేలాగా మంచిగా ఉడికించుకొని ఇలా దగ్గరగా చేసుకున్నాను. ఆహాహా, ఫ్రై మాత్రం రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్ మాత్రం మర్చిపోకండి, సాంబార్, ములక్కాడ సాంబార్ కూడా చేశాను. సో ఈ రెండు మిక్స్ చేసుకొని తింటుంటే అబాబాబాబా ఏమైనా టేస్టా. ట్రై. మీరేం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.